శాసనసభకు ఎన్నికవ్వడం ఎవరికైనా రాజకీయ పయనంలో ఓ కీలకమైనటువంటి మలుపు. అసెంబ్లీలో అడుగు పెట్టడం ఓ అనుభూతి, అరుదైనటువంటి అవకాశం. అసెంబ్లీలో గొంతెత్తడం అనేది తనను ఎన్నుకున్న గొంతుకులకు ప్రాణం ఇవ్వడం. కానీ ఇక్కడ సభకు ఎన్నికైనటువంటి సభ్యులు అసెంబ్లీలో కాలు పెట్టడం లేదు. అధ్యక్ష అంటూ తమ ప్రజల గోడును వినిపించడం లేదు. ఇది వారికై వారు తీసుకున్నటువంటి నిర్ణయమా, లేక రాజకీయ క్రీడలో పావులుగా మారినటువంటి వైనమా? ఎస్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నికైనటువంటి ఆ పదకొండు మంది గురించే చెప్పేది. అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు అన్నది ఆ పదకొండు మంది నిర్ణయమా, లేక అందులో ఒకరి నిర్ణయానికి మిగతా పది మంది కట్టుబడి ఉండాల్సినటువంటి పరిస్థితి? ప్రతిపక్ష హోదా నాకు కావాల్సిందేనంటూ జగన్మోహన్ రెడ్డి మంకు పట్టు పడుతున్నారు. గడిచిన ఏడాదిన్నర కాలంగా ఏపీ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయినటువంటి అప్పటి అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ కనీసం ప్రతిపక్ష హోదాను కూడా దక్కించుకోలేకపోయింది. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో వైఎస్ఆర్సీపీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. ప్రతిపక్ష హోదా రావాలంటే కనీసం పద్దెనిమిది స్థానాలు గెలుచుకోవాలి. ఇక్కడ ప్రతిపక్ష హోదా ఏంటన్న దానికి ఎవరికి నచ్చిన భాష్యం వారు చెప్తున్నారు. సరే, కారణం ఏదైనా కానివ్వండి, తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందేనన్నది వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేయడం మాత్రమే కాదు, అది ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అని ఆయన మొండి పట్టు పట్టారు. ఎన్నికలు జరిగిన తర్వాత ఇప్పటి వరకు నాలుగు అసెంబ్లీ సమావేశాలు జరిగినా వాటికి హాజరు కాలేదు. అయితే ఈ క్రీడలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పులివెందుల కాకుండా మరో పది మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీ తరపున గెలిచారు. వాళ్ళు పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి, పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే పక్కనే ఉన్నటువంటి తంబలపల్లి నుంచి ఆయన సోదరుడయ్యేటువంటి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, మంత్రాలయం నుంచి బాలనాగిరెడ్డి, రాజంపేట నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, బద్వేల్ నుంచి దాసరి సుధా, కర్నూలులో ఉన్నటువంటి ఆలూరు నుంచి విరూపాక్షి, ఎర్రగొండపాలెం నుంచి తాటిపత్రి చంద్రశేఖర్, దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అరకు నుంచి రేగం మత్స్యలింగం, అలాగే పాడేరు నుంచి మత్స్యరాజు విశ్వేశ్వరరాజు వీళ్ళు గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు సునామీలో పెద్దిరెడ్డి సోదరులు, చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి సోదరులు, అలాగే కర్నూలులో రెండు, ప్రకాశం జిల్లాలో రెండు, ఏజెన్సీ ఉత్తరాంధ్ర ఏజెన్సీలో రెండు స్థానాలు, అలాగే జగన్ సొంత జిల్లా కడపలో ఆయన కాకుండా మరో రెండు సీట్లు, ఇవి మాత్రమే ఆ పార్టీ గెలిచింది. మిగిలిన జిల్లాల్లో కనీసం ఆ పార్టీ ఖాతా కూడా తెరవలేదు. వైఎస్కు అత్యంత సన్నిహితమైనటువంటి పెద్దిరెడ్డి సోదరులు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడితే అదే మాట్లాడతారు. ఇక మిగిలిన వారి మాటలు ఏంటి, మిగిలిన వారి మనోభావాలు ఏంటి అనేది ఇక్కడ తెలియడం లేదు. ఉన్నవారిలో బాలనాగిరెడ్డి సీనియర్ ఎమ్మెల్యే కాగా, ఇక అమర్నాథ్ రెడ్డి, దాసరి సుధా, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి రెండోసారి గెలిచారు. అంటే వీళ్ళు ఇంత వీళ్లకు ఇంతకు ముందే అసెంబ్లీ అనుభవం ఉంది కాబట్టి వీళ్ళకి అసెంబ్లీలో మాట్లాడినటువంటి అనుభవం కొంతవరకు ఉంది. ఇక తాటిపత్రి చంద్రశేఖర్ కానీ, రేగం మత్స్యలింగం కానీ, మత్స్యరాస విశ్వేశ్వరరాజు కానీ వీరు మొదటిసారి అసెంబ్లీలో అడుగు పెట్టారు. ప్రమాణ స్వీకారానికి తప్ప ఇంతవరకు వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి తన రాజకీయం కోసం కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలను, ప్రజా సమస్యలను ప్రస్తావించాల్సిన ప్రజా ప్రతినిధులను చట్టసభలకు వెళ్ళనీయకుండా చేస్తున్నారనేటువంటి విమర్శ ఉంది. ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తి అసెంబ్లీకి రాకపోవడమే తప్పైతే దానిని సమర్థించుకోవడమే కాకుండా మిగిలిన ఎమ్మెల్యేలను కూడా రానివ్వకపోవడం అనేది ఎంతవరకు సమంజసం అనేటువంటి ప్రశ్న వస్తుంది. చాలా మంది రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ నిర్ణయాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు. అసలు జగన్ వెళ్ళకపోవడమే తప్పైతే మిగిలిన వాళ్ళను కూడా నియంత్రించడం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రశ్నలకు స్కోప్ తక్కువ. ఎవరైనా సరే ఆయన చెప్పింది చేయడం మాత్రమే ఉంటుంది. సరే, అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే దాంట్లో హేతుబద్ధత ఉందా? రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన రాజకీయ పక్షాలన్నీ కలిపి ఒక కూటమిగా ఉన్నాయి కాబట్టి వాటికి వ్యతిరేక పక్షమైనటువంటి తనకు, తమ పార్టీకి ప్రతిపక్ష హోదా కల్పించాలన్నది ఆయన డిమాండ్. అంతేకాదు, ప్రతిపక్ష హోదా ఉంటే లీడర్ ఆఫ్ the opposition హోదాలో తనకు మాట్లాడేందుకు తగిన సమయం వస్తుంది, ప్రజా సమస్యలను వినిపించేందుకు అవకాశం ఉంటుంది. అది రాకుండా చేసే కుట్రతోనే కూటమి ప్రభుత్వం ఆ హోదా నిరాకరిస్తుంది అనేది ఆయన నేరేషన్. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఆయన చెప్పింది సబబుగానే ఉంది కదా అని మనకు అనిపిస్తుంది. కానీ సాంకేతికంగా ఇవ్వాలా వద్దా అనే విషయంలో మాత్రం పూర్తి నిర్ణయం స్పీకర్దే. రాజకీయంగా పార్టీలు, ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే రాజకీయ పార్టీలు అనేవి రాజకీయం మాత్రమే చేస్తాయి. ఘోరంగా ఓడిపోయినటువంటి జగన్ను రాజకీయంగా దెబ్బతీయాలన్నా, ఆయన నైతిక స్థైర్యాన్ని చెదరగొట్టాలన్నా ఎల్ఓపి హోదా ఇవ్వకుండా ఉండడం అనేది కూటమికి ప్రధానమైనటువంటి ఆయుధం. దానిని వాళ్ళెందుకు వదులుకుంటారు? ఎవరైనా సరే యుద్ధంలోనో పందెంలోనో గెలిచి తాము అనుకున్నది సాధించాలి. కానీ ఇక్కడ ఆయన మాత్రం తాను పార్టిసిపేట్ చేశా కాబట్టి పార్టిసిపేషన్ ప్రైజ్ కింద తనకు ప్రతిపక్ష హోదా కావాలి అంటున్నారు. అంతెందుకు, ఇదే పరిస్థితి తెలుగుదేశం పార్టీకి వచ్చి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేసి ఉంటారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు.
నూటికి నూరు శాతం ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఒప్పుకోరు అన్నది రాజకీయాలపై కనీస అవగాహన ఉన్నవారు ఎవరికైనా సరే అవగతమైనటువంటి విషయం ఇది. దీనికి రుజువు కావాలంటే జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారో ఓసారి చూసుకోండి. అసెంబ్లీ సాక్షిగా ఆయన ఏం మాట్లాడారో వింటే ప్రతిపక్ష హోదా విషయంలో జగన్మోహన్ రెడ్డి వైఖరి ఏంటన్నది తెలుస్తుంది. అదేంటో ఒకసారి ఇప్పుడు విందాం.
చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక ఐదుగురిని లాగేస్తే ఆయనకు పద్దెనిమిది మంది పదిహేడు మంది వస్తారు. అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడి స్టేటస్ కూడా ఉండదు, లాగేద్దామని.
మరి ఇప్పుడు ఆ నాలుగు సీట్లు తక్కువ వస్తే నీకు ప్రతిపక్ష హోదా రాకుండా పోయేది బాబు చంద్రబాబు అంటూ చంద్రబాబును గేలి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాళ్ళు గెలిస్తే ఎందుకు ఇంతలా గింజుకుంటున్నారు? అసలు ప్రతిపక్ష హోదా ఏంటి? ఎమ్మెల్యేగా ఆయన ప్రధాన కర్తవ్యం అసెంబ్లీకి హాజరు కావడం కదా. శాసనసభ్యులు అంటే ఏంటి? శాసనసభకు ప్రాతినిధ్యం వహించేవాడు శాసనసభ్యుడు. అంటే ఆ ప్రకారం ఆ సభకు ప్రతినిధి అయినటువంటి వారు సభకు హాజరు కావాలన్నది ప్రాథమికమైనటువంటి విషయం. అది ఎంత బేసిక్ ప్రిన్సిపల్ అయినా సరే జగన్మోహన్ రెడ్డి అంతే. తాను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అని ఆయన అంటారు. అది ఆయన పక్కనున్నోళ్ళు తప్పనిసరిగా ఒప్పుకుని తీరాల్సిందే, వాళ్ళకి నో చాయిస్. సరే, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారు, ఆయన పార్టీ ఏం మాట్లాడుతుంది అనేది పక్కన పెడితే అసలు నిబంధనలు ఏం చెప్తున్నాయి, అసలు ప్రతిపక్ష నేత హోదాకు ఏ ఏం ఏ నిబంధనలు వర్తిస్తాయి అనేది ఒకసారి చూద్దాం. అసెంబ్లీకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి నిబంధనలు లేవు, కానీ పార్లమెంటులో పాటించేటువంటి ప్రొసీజర్ని ఇక్కడ కూడా అనుసరిస్తారు. ప్రతిపక్ష నేత హోదాను గుర్తించడానికి ముఖ్యంగా మూడు అంశాలు చూడాలి ఇక్కడ. నెంబర్ వన్, పంతొమ్మిది వందల యాభై ఒకటి Parliament Act, Representation of People's Act nineteen fifty one అంటారు దీన్ని. ఈ యాక్ట్ ప్రకారం ఎన్నికల నిర్వహణ, పార్లమెంటు సభ్యుల అర్హత, అనర్హత, ఎన్నికలు ఎన్నికల ప్రక్రియ వంటి విషయాలన్నీ ఇందులో ఉంటాయి. అయితే ఇందులో ప్రతిపక్ష నేత లేదా ప్రతిపక్ష పార్టీకి సంబంధించి ఎలాంటి ప్రస్తావన లేదు, గైడ్ లైన్స్ లేవు. ఇక దానిలో స్పష్టత లేదు అని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో లీడర్ ఆఫ్ అపోజిషన్ ను గుర్తించడం కోసం ఒక చట్టం చేశారు. అదేంటి అంటే the salary and allowances of leader of opposition in Parliament Act అనేటువంటి ఒక చట్టం వచ్చింది. దీని ప్రకారం లీడర్ ఆఫ్ అపోజిషన్ కి ఒక డెఫినేషన్ ఇచ్చారు. అదేంటి అంటే అధికార పార్టీ తప్ప మిగిలిన పార్టీలలో రెండు సభల్లోనూ అంటే లోక్సభ లేదా రాజ్యసభలో అత్యధిక సభ్యులు కలిగి ఉన్న పార్టీకి చెందినటువంటి నేత అతను ప్రతిపక్ష నేత అవుతారు. అయితే దానిని స్పీకర్ గుర్తించాలి, ఆయనను ప్రతిపక్ష నేత అని స్పీకర్ గుర్తించాలి. అంతేకాదు ఆ పార్టీకి మొత్తం సీట్లలో ఒకటి బై పదో వంతు పది శాతం సీట్లు రావాలి.
ఎందుకు ఈ పది శాతం రూల్ వచ్చింది అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి యాక్ట్లో అయినా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు చట్టంలో అయినా సరే పది శాతం అన్న మాట లేదు. కానీ ఎందుకు ఈ పది శాతం వచ్చింది అంటే పార్లమెంట్ మొట్టమొదటి స్పీకర్ జీవి మాల్వంకర్ ఒక రూలింగ్ ఇచ్చారు పంతొమ్మిది వందల యాభై రెండులో. ఆయన ఏమిచ్చారంటే ఏ పార్టీని పార్లమెంటరీ పార్టీగా పరిగణించాలి అన్నా కూడా ఆ సభ మొత్తం సీట్లలో కనీసం పది శాతం సీట్లు వాళ్ళు సాధించాలి అని ఆయన స్పీకర్ హోదాలో ఒక రూలింగ్ ఇచ్చారు. కాబట్టి దానినే మిగతా స్పీకర్లు కూడా అనుసరిస్తున్నారు, పాటిస్తున్నారు. దాని ప్రకారం ఆ చట్టము పంతొమ్మిది వందల యాభై డెబ్బై ఏడు చట్టము, అలాగే స్పీకర్ రూలింగ్ ప్రకారం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీకి కూడా పది శాతం సీట్లు రావాలి. అవి లేకపోవడంతో అధికారికంగా ఆయనకి ప్రతిపక్ష హోదా రాలేదు. మరి ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేదు సరే, జగన్ సభ సభకు హాజరు కావడం లేదు, ఆయనపై అనర్హత వేటు వేస్తారనేటువంటి ఒక చర్చ కూడా నడుస్తుంది. దీనికి కూడా స్పష్టమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. ఆయన్ను అనర్హత వేస్తారా, డిస్క్వాలిఫై చేస్తారా, లేకపోతే సస్పెండ్ చేస్తారా అనే దానికి కూడా స్పష్టమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. దీంట్లో కూడా పార్లమెంట్ రూల్స్ నే పాటిస్తారు. రాజ్యాంగంలోని నూట తొంభైవ అధికరణం నూట తొంభై బై నాలుగు ఆర్టికల్ ప్రకారం సభ్యుడు ఒక సభ్యుడు వరుసగా అరవై రోజులు, అంటే అరవై రోజులు క్యాలెండర్ రోజులు కాదు, అరవై రోజులు సభ జరిగిన రోజు సభకు హాజరు కాకపోతే, అది కూడా వరుసగా, మధ్యలో ఒక రోజు వస్తే ఏం కాదు, వరుసగా హాజరు కాకపోతే ఆటోమేటిక్గా అతని సీటు ఖాళీ అయిపోతుంది. కానీ స్పీకర్ అనుమతితో లీవ్ ఆఫ్ యాబ్సెన్స్ మంజూరు చేస్తే మాత్రం సీటు ఖాళీ కాదు. ఇక అదే ప్రొసీజర్ ప్రకారం అసెంబ్లీ నిబంధనలు, rules of procedure A P legislature assembly, ఈ నిబంధనలు ఏం చెప్తున్నాయో ఒకసారి చూద్దాం. దీని ప్రకారం ఏంటంటే అసెంబ్లీకి సభ్యుడు హాజరు కాలేకపోతే సెషన్ ప్రారంభంలో లేదా లేదా సెషన్ జరుగుతున్నప్పుడు మధ్యలో కానీ స్పీకర్కి ఆయన ఒక అప్లికేషన్ ఇవ్వాలి. ఆ అప్లికేషన్ స్పీకర్ సభ ముందు ఉంచుతారు. సభ దానికి ఓటు వేసి ఆ సభ్యుడి లీవ్ ఆఫ్ యాబ్సెన్స్ ని యాక్సెప్ట్ చేస్తుంది. అంటే వివిధ కారణాలతో, ఏదైనా కారణం కావచ్చు, ఏ ఆరోగ్య సమస్యలు కానీ ఇంకేదైనా కారణంతో వాళ్ళు హాజరు కాకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఈ అరవై రోజుల నిబంధన అనేది వాళ్ళకు వర్తించదు. అప్పుడు ఎన్ని రోజులు హాజరు కాకపోయినా సరే ఏం పర్లేదు. అలా కాకుండా వరుసగా అరవై రోజులు గైర్హాజరైతే కనుక ఆటోమేటిక్గా ఆ సీటు ఖాళీ అయిపోతుంది. అంటే వాళ్ళు సభ్యులుగా గుర్తింపబడరు. దీంతో ఆ సభ ఆ సీటు ఖాళీ అయిపోయినట్టుగానే గుర్తిస్తారు. అయితే ఇందులో కూడా స్పీకర్దే ఫైనల్ నిర్ణయం. ఆ సీటును ఖాళీ చెయ్యాలా వద్దా అనే దానిపై స్పీకర్ అనేవారు స్పీకర్ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఈ ఈ సీటు ఖాళీ అయిపోయిందని నోటిఫికేషన్ ఇవ్వాలి. అలా నోటిఫికేషన్ ఇస్తేనే అమల్లోకి వస్తుంది. దీనిని బట్టి ఏం ఆలోచించాలంటే ఈ విషయంలో స్పీకర్దే ఫైనల్ నిర్ణయం. అలాగే ఇంకో సెషన్, ఇప్పటికే మూడు నాలుగు సెషన్లకి వీళ్ళు హాజరు కాలేదు. ఇంకొక సెషన్కి హాజరు అంటే గైర్హాజరైతే కనుక దాదాపుగా వీళ్ళు అరవై రోజుల అరవై రోజుల క్యాప్ అనేది పూర్తవుతుంది. వారిని స్పీకర్ అనర్హులుగా అధికారికంగా ప్రకటన చేయొచ్చు. ఇక రాజకీయ శపథాలు ఏంటంటే అసెంబ్లీకి రాను అని శపథాలు చేయడం అనేది ఏపీకి కొత్త ఏమీ కాదు. అప్పుడు అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది, ఆ తర్వాత విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది. అప్పట్లో ఒకసారి చిన్న పట్టుదల వచ్చి ఎన్టీఆర్ ఒక భీష్మ ప్రతిజ్ఞ చేశారు, తాను ముఖ్యమంత్రి అయ్యే వరకు అసెంబ్లీకి ఆ అడుగు పెట్టను అన్నారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గెలిచిన తర్వాతే ఆయన అసెంబ్లీలో సీఎం హోదాలో అడుగు పెట్టారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అసెంబ్లీలో ఏం జరిగిందో కూడా మనం చూసాము. అసెంబ్లీలో చోటు చేసుకున్నటువంటి విపరీతమైనటువంటి పరిణామాలతోటి కలత చెందినటువంటి ఆ చంద్రబాబు నాయుడు, అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు అసెంబ్లీ సాక్షిగానే తాను సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతాను అని ప్రతినబూనారు.
చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
ఆయన ఆ ప్రకటన చేసిన తర్వాత సమావేశాలు అరవై రోజులు జరగలేదు కాబట్టి ఆయన డిస్క్వాలిఫై చేయాలా లేదా అన్న ప్రశ్న తలెత్తలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి అడుగు పెట్టం అంటున్నారు. అయితే సభానాయకుడు చంద్రబాబు దీనికి కౌంటర్ కూడా ఇచ్చారు. లేని ప్రతిపక్ష హోదాను తాము ఎలా ఇవ్వగలం అంటున్నారు. అది ప్రజలు ఇవ్వాలి కదా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. పైగా చాలా మంది జగన్ తన నిర్ణయానికి సరైన జస్టిఫికేషన్ కూడా ఇచ్చుకోలేకపోతున్నారని అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ప్రజా సమస్యలపై అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి మంచి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి చేతులారా చెడగొట్టుకుంటున్నారని కూడా అనిపిస్తుంది. అసలు ఆయన ఆర్గ్యుమెంట్ లో ఏమాత్రం బలం ఉన్నట్లు కూడా అనిపించదు. చంద్రబాబు తమ కుటుంబాన్ని దూషించారు కాబట్టి ఆయన చర్యను సమర్థించుకోవడానికి ఆయనకు ఒక మోటివ్ కనిపించింది. కానీ జగన్ చెప్పే దాంతో ఎవ్వరూ కూడా ఏకీభవించలేకపోతున్నారు. ప్రతిపక్ష నాయకుడు కాకపోతే ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఓ పార్టీకి లెజిస్లేచర్ పార్టీ నాయకుడు, ఒక పార్టీ శాసనసభ పక్ష నాయకుడుగా ఆయనకు ఖచ్చితంగా కొంత సమయం ఇచ్చి తీరతారు. కావాలంటే అప్పట్లో లోక్సభ అప్పట్లో లోక్సత్తా పార్టీ తరపున గెలిచినటువంటి ఆ పార్టీకి ఉన్నటువంటి ఏకైక ఎమ్మెల్యే జయప్రకాష్ నారాయణకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మాట్లాడేందుకు తగినంత సమయం వచ్చింది. ఇప్పటికీ కూడా తెలంగాణ అసెంబ్లీలో కమ్యూనిస్టు ఎమ్మెల్యేలకు సమయం వస్తుంది. దానిని వాళ్ళు సమ వాళ్ళు దానిని వాళ్ళు సమర్థవంతంగా సద్వినియోగం చేసుకుంటున్నారు. అదే రీతిలో జగన్మోహన్ రెడ్డి సద్వినియోగం చేసుకోవచ్చు.
జగన్మోహన్ రెడ్డికి అంటే చంద్రబాబుని ఎదిరించాలనో లేక తనకు ఉండే మొండి పట్టుదల ఒక కారణం కావచ్చు, కానీ ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఏం చేశారు? వాళ్ళని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? వాళ్ళలో నలుగురు ఎమ్మెల్యేలు మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టారే, కనీసం తమ సీట్లలో తాము కూర్చొని ఒక్కసారైనా సరే అధ్యక్ష అని తమ పా తమ నియోజకవర్గాన్నో తమ ప్రజలను రిప్రజెంట్ చేయాలని అనేటువంటి కోరిక వాళ్ళకు ఉండదా? అలాంటి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి కోరికను ఎందుకు నిరాకరిస్తున్నారు? వాళ్ళని ఎందుకు నియంత్రిస్తున్నారు? ఒకవేళ వాళ్ళందరూ కూడా తమ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నిర్ణయానికి కట్టుబడి ఉండి వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అసెంబ్లీకి వెళ్ళకూడదు అంటే ఓకే, కానీ ఎవరైనా సరే అలా ఉంటారు? అసెంబ్లీకి వెళ్ళకూడదు, అసెంబ్లీలో కాలు పెట్టకూడదని సహజంగా ఎవరికి ఉండదు. అలా ఉంటారనే అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. ఒకవేళ వాళ్ళందరికీ గనక అసెంబ్లీలోకి వెళ్ళాలి అని అనుకుంటే వాళ్ళలో కొంతమందికైనా సరే వాళ్ళ ప్రజాస్వామ్యయుతమైనటువంటి హక్కులను కాలరాయడం కాదా ఇది? వాళ్ళ గొంతు నొక్కడం కాదా ఇది? వాళ్ళని నియంత్రించడం ఎంతవరకు సమంజసం?